సో ఈ సిక్స్ నంబర్ సిరీస్ ఎవ్వరికి పడదు సార్.
ఓకే.
టెన్ నంబర్స్ కూడితే ట్వంటీ ఫోర్ కానీ థర్టీ త్రీ కానీ ఫార్టీ టూ కానీ మీ నంబర్స్ కూడుకోండి. ఈ సిక్స్ సిరీస్లో ఉంటే వ్యాపారంలో నష్టాలు, కుటుంబంలో కలహాలు అండ్ మన కోపం రగులుతూనే ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా ఎవ్వరు వాడుకున్న నంబరు ఎయిట్ సిరీస్.
ఓకే.
పదంటే సూర్య భగవానుడు, ఎనిమిది శని భగవానుడు.
ఓకే.
సూర్యుడికి శనికి పడదు. సో ట్వంటీ సిక్స్ కానీ థర్టీ ఫైవ్ కానీ ఫార్టీ ఫోర్ నంబర్ వాడితే పనులు సాగుతూనే ఉంటాయి.
Okay.
రావాల్సిన డబ్బులు రేపిస్తాను సార్, వచ్చే వారం వచ్చే నెల డబ్బులు వచ్చేది లేదు, పోయేది లేదు.
Okay.
So ఆ నంబర్స్ రావడం వల్ల ఇచ్చేవాడికి ఎలా ఉంటుందంటే లేట్ అయినా పర్వాలేదని సిగ్నల్స్ పోతూ ఉంటాయి.
Okay.
వాళ్ళు ఆ డబ్బులు రొటేషన్ చేసుకొని వీళ్ళు కొంచెం కొంచెం ఇస్తుంటారు.
Okay.
So నష్టాలు కష్టాలు delays eight number.
Okay.
For example one సిరీస్లో పుట్టారు అంటే ఒకటి పది పంతొమ్మిది ఇరవైని పుట్టిన పిల్ల అమ్మాయి కానీ అబ్బాయి కానీ వీళ్ళు ఫోన్ నంబర్ పది నంబర్లు కూడితే థర్టీ సెవెన్ కానీ ఫార్టీ సిక్స్ కానీ ఫిఫ్టీ ఫైవ్ నంబర్ కానీ వస్తే అద్భుతంగా ఉంటుంది.
Okay.
So వీళ్ళ నంబర్ ఇవ్వడం వల్ల బిజినెస్లో నంబర్ వన్, భార్యాభర్తల అండర్స్టాండింగ్ నంబర్ వన్.
Okay.